నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. RTI లో సంచలన విషయాలు బయటకు వచ్చాయి. గాంధీ కుటుంబానికి, అదే నెహ్రూ కుటుంబం, గాంధీ పేరును తగిలించుకొని నడిపే కుటుంబానికి జీవితకాలం ప్రభుత్వ బంగ్లాలు ఎలా తగ్గాయి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా నేను అందిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. భారత ప్రజాస్వామ్యంలో ప్రజలు తమ సమస్యలు పరిష్కరించుకునేందుకు ప్రతినిధులను ఎన్నుకుంటారు. కానీ ఎన్నికైన తర్వాత వారికి లభించిన సౌకర్యాలు వారికి జీవితకాలం హక్కుగా మారిపోతాయేమో, వాటిని వదులుకోవడం ప్రాణం వదులుకోవడం కంటే కష్టం అనిపిస్తుందేమో అనిపిస్తోంది. ఎందుకంటున్నారా? చూడండి, తెలుస్తుంది. గజియాబాద్కు చెందిన ఒక RTI కార్యకర్త పూర్వ ఎంపీలు, మంత్రుల ప్రభుత్వ బంగ్లాలపై RTI ద్వారా కెలోనివి మరియు ఎస్టేట్స్ డైరెక్టరేట్ని అడిగిన ప్రశ్నలకు వచ్చిన సమాధానాలు ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. sonia gandhiకి అతి తక్కువ అద్దెకే పీఎం నివాసం కంటే పెద్ద బంగ్లా ఉంది. మీకు తెలుసా? నిజం. RTI దరఖాస్తు ద్వారా తెలిపిన వివరాల ప్రకారం మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ సతీమణి, మాజీ యూపీఏ అధ్యక్షురాలు sonia gandhiకి ఆమె భర్త మరణానంతరం ప్రధానమంత్రి నివాసం కంటే పెద్దదైన ప్రభుత్వ బంగ్లా టెన్ జన్పద్ను జూలై పంతొమ్మిది వందల తొంభై రెండులో జీవితకాలపు ప్రైవేటు నివాసంగా కేటాయించారు. ఈ బింగ్ ఈ బంగ్లాకు ఆమె చెల్లిస్తున్న నెలసరి రెంట్ ఎంతో తెలుసా? మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు మాత్రమే. అయితే జీవితకాల బంగ్లాలపై సమాచారం జా దాచిపెడుతున్నారా అనే ప్రశ్నకు సంబంధించి ఇదే RTI కార్యకర్త sonia gandhiతో పాటు జీవితకాలం ప్రభుత్వ బంగ్లా కేటాయించిన ఇతర వ్యక్తులు ఎంతమంది అని అడిగినప్పుడు సమాధానంగా జనవరి ఒకటి రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు ఎవరికి జీవితకాలం బంగ్లా కేటాయించలేదు అని చెప్పడం గమనార్హం. అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పుడున్న ప్రభుత్వం ఎవ్వరికి ఇలా జీవితకాలం బంగ్లా కేటాయించలేదు. రెండు వేల పద్దెనిమిది సమయాన్ని ఎక్కడా ప్రస్తావించినప్పటికీ ఈ సమయాన్ని మాత్రమే చెప్పడంతో అంతకుముందు కేటాయించిన వివరాలను దాచిపెడుతున్నారేమోనని RTI కార్యకర్త ఇప్పుడు దీనిపై మొదటి అప్పీల్ చేశారు. అప్పుడు మరొక RTI సమాధానంలో వచ్చిన వివరాలు ఏంటంటే, priyanka gandhi ఎటువంటి ఎన్నికల్లో, గాంధీ అని పిలవాలో వాద్రా అని పిలవాలో నాకు తెలియదు, కానీ ఎటువంటి ఎన్నికల్లో గెలవకుండా లేదా రాజ్యాంగ పదవిలో నియమితులు కాకుండానే ఎస్పీజీ రక్షణ కారణంగా ఫిబ్రవరి పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి, అంటే గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా ముప్పై ఐదు లోతి ఎస్టేట్ ప్రభుత్వ బంగ్లాను పొందుతున్నారు. ఈ బంగ్లా అద్దె రెండు వేల రెండులో యాభై మూడు వేలుంటే పాపం పేద priyanka gandhi అద్దె కట్టలేనని చెప్పడంతో వాజ్పేయి ప్రభుత్వం ఆమెకు అద్దెలో రాయితీ ఇచ్చి పదకొండు వేల ఏడు వందల నలభై ఎనిమిది చేసింది.
ఆమెతో పాటు మరో ముగ్గురు ఎంఎస్ బిట్టా, కేపీఎస్ గిల్ మరియు పంజాబ్ కేసరి సంపాదకులు కూడా ఈ రాయితీని పొందుతున్నారు. మిగతా ముగ్గురు సామాజిక సేవ, దేశానికి వారి సహకారం అర్థం చేసుకోవచ్చు. కానీ ప్రియాంక గాంధీకి కేవలం కుటుంబ నేపథ్యం కారణంగా ఈ సౌకర్యం కల్పించడం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమే. అవునంటారా కాదంటారా? ఒకే కుటుంబంలో ముగ్గురికి బంగ్లాలు, మాయావతికి డబుల్ బెనిఫిట్ ఏంటి అనుకుంటున్నారా? హా, చెప్తా. ప్రజాస్వామ్యంలోని విచిత్రం ఏమిటంటే ఒక సామాన్య పౌరుడికి ఇంటి కోసం ఆర్థిక సహాయం కావాలంటే ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే లభిస్తుంది. కానీ ఇక్కడ ఒకే కుటుంబంలోని సభ్యులందరికీ రాహులు, సోనియా, ప్రియాంకలకు విడివిడిగా పెద్ద పెద్ద బంగ్లాలు కేటాయించారు. ఇక త్వరలోనే ప్రియాంక గాంధీ పిల్లలకు కూడా విడివిడి బంగ్లాలు ఇచ్చినా ఆశ్చర్యపోనవసరం లేనేమో. ఇక బీఎస్పీ అధినేత్రి మాయావతికి కూడా ఢిల్లీలో ఎస్టేట్స్ డైరెక్టరేట్ రెండు ప్రభుత్వ బంగ్లాలను ఫోర్ జిఆర్జీ రోడ్ మరియు త్రీ త్యాగరాజ్ రోడ్ని కేటాయించింది. ఇక కోట్ల లక్షల కోట్ల ఆస్తులు ఉన్నా సరే ఈ గౌరవనీయులైన లే నేతలందరూ ప్రభుత్వ బంగ్లాల మోజును, సౌకర్యాల వ్యామోహాన్ని వదులుకోలేకపోతున్నారు. వీరు ప్రజల సంక్షేమం చేస్తారని మనం ఆశిస్తాం. కానీ వీరు మన సంక్షేమం చేస్తారో లేదో తెలియదు, కానీ తమ ఏడు తరాల విలాసవంతమైన జీవితానికి మాత్రం ఖచ్చితంగా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థను అపహాస్యం చేయడమా కాదా? ఈ రాజకుటుంబం ఇక దానికి సంబంధించిన కొందరు ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటి అనేది ఖచ్చితంగా పెట్టండి. మిగిలిన వాళ్ళు కూడా ఇది ఎంతవరకు సమంజసం అనుకుంటున్నారన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామందికి ప్రతిరోజు చెప్తున్న విషయం అండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ కొండంత బలంతో మంచి మంచి కంటెంట్ని నిజాయితీగా నిర్భయంగా మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఉత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సమాజానికి ఉపయోగపడే వీడియోలు మాత్రమే చేస్తాం కాబట్టి ఈ వీడియోస్ ద్వారా చాలామంది అనేక విషయాలు తెలుసుకోగలుగుతారు. అండ్ ఛానల్ కూడా వైరల్ అవ్వడానికి కారణమవుతుంది. ఆర్థికంగా దయచేసి కొంతకాలం ఆర్ వాయిస్ని నడిపించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.